చెప్పేసి ప్రజలందరూ కూడా హామీ ఇస్తా ఉన్నారు. మీ ఆశీర్వాదాన్ని కూడా మీ ఆశీర్వాదాన్ని కూడా రమేష్ అన్న గారికి తెలుపుతూ అందరూ చప్పట్లు కొట్టాలని చెప్పేసి ఒక్కసారి మీరందరూ ఆలోచించాలా. ఇంకా సమయం చాలా లేట్ అయింది కాబట్టి ఇంకా మన టైం కూడా చాలా తక్కువ కాబట్టి రమేష్ అన్న గారు మాట్లాడాలా. మీకు అందరికీ ఒకటే గుర్తు చేస్తా ఉన్నా, ఇవాళ మన శాయంపేట అంటే మనకు గుర్తుకొచ్చేది మన సంఘం, మన చేనేత సంఘం మనకు గుర్తుకొస్తుంది. శాయంపేట అంటే మనకు గుర్తుకొస్తుంది, మన బీడీ కార్మికులు గుర్తుకొస్తారు. ఒక్కసారి ఆలోచించండి, ఇవాళ శాయంపేట సంఘము ఇవాళ అక్కడ ఒక డైయింగ్ యూనిట్ వచ్చి ఇవాళ కోట్ల రూపాయల నిధులతోని ఆ సంఘం ఇవాళ మళ్ళా వస్తుందంటే ఆ నిధులు ఎక్కడి నుంచి వచ్చినాయి ఒక్కసారి ఆలోచించండి. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆ నిధులు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందా ఒక్కసారి ఆలోచించాలి. ఇవాళ ఇవాళ శాయంపేట నడుబొడ్డులో సంఘం ఇంకా బతికి ఉంది, దానికి డైయింగ్ యూనిట్ వచ్చింది, కోట్ల రూపాయల నిధులు బ్యాంకు నుంచి వచ్చినాయి అంటే అది కేవలం సెంట్రల్ గవర్నమెంట్ Narendramodi కమలం పువ్వు గుర్తు నుంచే వచ్చినాయి. అది ఒక్కసారి అది గుర్తు పెట్టుకోవాలి. ఇవాళ ఇవాళ మన బీడీ కార్మికులకు అందరికీ కూడా సంక్షేమ పథకాలు కానివ్వండి, వాళ్ళకు ఇవాళ మొత్తానికి పింఛన్లు వస్తా ఉన్నాయి అంటే కేంద్ర ప్రభుత్వం చొరవతోనే వస్తా ఉన్నాయి. ఒకసారి అందరూ కూడా ఆలోచించండి. ఇవాళ కేంద్ర ప్రభుత్వం నుంచి కరోనా సమయంలో మన ఇంటింటికి టీకా వచ్చింది. కరోనా సమయంలో మనకందరికి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మన ఇంటికి ఉచితంగా రేషన్ బియ్యం ఇస్తా ఉన్నారు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇవాళ ప్రతి రైతుకి ప్రతి రైతుకి కూడా కిసాన్ సన్మాన్ నిధి పేరున ఆరు వేల రూపాయలు ప్రతి సంవత్సరం రెండు రెండు వేలు వేస్తా ఉన్నారు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ప్రతి రైతుకి కూడా ఇవాళ ఎరువుల పైన సబ్సిడీ ఇస్తా ఉన్నది. ఈ విధంగా ఇవాళ ఇప్పటి వరకు గ్యాసులు లేనటువంటి వాళ్లకు ఉజ్వల కింద గ్యాసులు ఇచ్చారు, ముద్రా లోన్లు ఇచ్చారు. ఇవాళ ప్రతి ఒక్కటి ఇవాళ మన గడప గడపకి ఎక్కడ కూడా మనం పోయి ఎక్కడ కూడా మనం పోయి ఎవరి దగ్గర కూడా అర్జీలు పెట్టుకోకుండా కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్ గా మన బ్యాంక్ అకౌంట్లలో మనకు అన్ని వసతులు చేస్తా ఉన్నది. మరి అలాంటి కేంద్ర ప్రభుత్వాన్ని మనం గెలిపించుకోవాలా గెలిపించుకోవద్దా చెప్పండి అమ్మా? గెలిపించుకోవాలి కదా. మొన్నటికి మొన్న జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్స్ వల్ల మీ అందరి ఇళ్ళకు గడప గడపకు కూడా తిరిగినాం. మీ అందరి అభిప్రాయం ఆ రోజు ఏమున్నది అని ఒకటే అన్నారు, కీర్తక్క మీరు ఒక్కటే కాంగ్రెస్ వాళ్ళు మాకందరికి రెండు వేల ఐదు వందలు ఇస్తారట ఆడవాళ్ళకి, కాబట్టి సార్ కాంగ్రెస్ చేస్తాం. రైతులు అడిగితే రైతులు ఏమన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఐదు వందలు బోనస్ ఇస్తారట, లేకపోతే కాంగ్రెస్ వాళ్ళు రైతు బంధు కింద పదిహేను వేలు ఇస్తారట, భూమి లేనటువంటి రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తారట, రెండు లక్షల రుణమాఫీ చేస్తారట, మా పిల్లగాళ్ళకు పెళ్లి చేస్తే తులం బంగారం ఇస్తారట. అన్ని గొంతమ్మ కోరికలు అన్నీ కూడా మనం చూపించారు. అలాగే కాని కోరిక ఇలా చెప్పారు. చేసిండ్రా ఒకటన్నా చేసిండ్రా? మీ పిల్లగాళ్ళకి ఈ మధ్యలో పెళ్లి చేసి తులం బంగారం వచ్చిందా? రానేలేదు. ఆ రోజు ఇవన్నీ ఇస్తారని ఆశపడ్డాం, ఆ రోజు నాకే చెప్పారు, కీర్తక్క ఇప్పుడు వరకు మీకు వెయ్యం కానీ రేపు మోడీ ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా బీజేపీకే ఓటేస్తామని మీరు అన్నారు అందరూ. మరి ఆ మాట నిలబెట్టుకోవాలా, నిలబెట్టుకోవద్దా? నిలబెట్టుకోవాలా? ఇప్పుడు ఈ గొంతమ్మ కోరికలన్నీ మనం చెప్పిన పెద్ద మనుషులు మళ్ళీ ఊర్లోకి వస్తారు. మరి ఆ కోరికలన్నీ మీరు తీరాలా? ఇవాళ వాళ్ళను గల్లా బట్టి అడిగేటోళ్ళు ఎవరు? ఇలా గల్లా బట్టి వాళ్ళకు మళ్ళా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మళ్ళా తీరాలి అంటే మీరు గల్లా పట్టుకొని అడగాల, మేము కూడా మన గల్లా పట్టుకొని అడిగేటట్టుగా చెయ్యాలా అని అంటే మమ్మల్ని గెలిపియాలా? అవునా కదా? ఇక్కడ నుంచి ఒక ఎమ్మెల్యేని మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిపించారు. మరి వాళ్ళు తప్పులు చేస్తే పైన ఇంకొక పెద్ద మనిషి ఉండాలా ఉండొద్దు అడగడానికి? ఉండాలా? ఇక్కడ వాళ్ళు తప్పులు చేస్తే ఢిల్లీలో పెద్ద మనుషులు అడగడానికి ఉండాలా? మరి ఆ ఢిల్లీ పెద్ద మనిషి ఎవరు? Narendramodi గారు. ఆ Narendramodi గారు మనకు పంపించిన అభ్యర్థి ఎవరు? రమేష్ అన్న గారు. ఎలా మరి మనకు రావాల్సినటువంటి అన్ని సంక్షేమ పథకాలు మన గడప గడపకి రావాలంటే Narendramodi గారు పంపించినటువంటి మన ఆరూరి రమేష్ అన్న గారి కమలం పువ్వు గుర్తుకు ఓటేసి Narendramodi గారి సైన్యంలో ఆరూరి రమేష్ అన్నను కూడా చేర్చాలా అని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటూ ఇప్పుడు రమేష్ అన్న గారు.
మన అన్న ఎన్నో ఎంతో మంచి పనులు చేస్తూ ఆరూరి ట్రస్ట్ ద్వారా ఎంతో మంది పేదలకు అన్న అండగా ఉంటూ అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ నిత్యం ప్రజల మధ్యలో ఉంటూ వాళ్ళ కష్ట సుఖాలలో పాల్పంచుకుంటున్న అన్న మన పార్లమెంటు bjp అభ్యర్థి ఆరూరి రమేష్ అన్న గారిని మాట్లాడాల్సిందిగా మనం చేస్తున్నాం.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. Narendramodi గారి నాయకత్వం, Narendramodi గారి నాయకత్వం. ఇంత సఫలం ఉంటుందా శాయంపేట? చెయ్యి ఉన్న ప్రతి బిడ్డ చెయ్యి లేపాలి, చెయ్యి లేకపోతే లేపొద్దు సుమా. Narendramodi గారి నాయకత్వం, Narendramodi గారి నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకే. ఎట్లా అనాలి? కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. ఈరోజు మే పదమూడవ తారీఖు జరిగే పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మొదటిగా భూపాలపల్లి నియోజకవర్గంలోని చిట్యాల, రేగొండ, గోరుకొత్తపల్లి మండలాల మీదుగా శాయంపేట మండలానికి చేరుకోగానే మరి మా పార్లమెంట్ అభ్యర్థి వస్తున్నారు, మా బిడ్డను ఆశీర్వదించాలి, మా సోదరుణ్ణి దీవించాలి, మా సోదరునికి స్వాగతం పలకాలని వేచి ఉండి స్వాగతం పలికిన మా మహిళమ్మ తల్లులకు, మా అక్క చెల్లెళ్లకు, మా అన్నదమ్ములకు, మా పార్టీ శ్రేణులకు, కుల పెద్దలకు, పుర ప్రముఖులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున పేరు పేరున నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు మొన్న శాసనసభ ఎన్నికల్లో మీ అందరి ఆశీర్వాదంతో శాసనసభ్యురాలుగా అవకాశం ఇవ్వాలి, ఆశీర్వదించాలని మొన్నటి వరకు మీ మధ్యలో తిరిగిన మా కీర్తక్క గారు, పెద్దలు మాజీ ఎమ్మెల్యే ధర్మారావు గారు, వేదిక పైన ఉన్న రామకృష్ణ గారు, పాపన్న గారు, రాజమౌళి గారు, ప్రసాదరావు గారు, మగిలి గారు, రాజు గారు, మరి శ్రీను గారు, మరి వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, ఈ కాజా భాష గారు, మా పత్రికా మిత్రులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. చాలా విషయాలు పెద్దలు చెప్పారు, అది వాస్తవం. ఈరోజు రాష్ట్ర ఎన్నికలు కావేది, లోకల్ బాడీస్ ఎన్నికలు కావు, ఈ దేశానికి సంబంధించిన పార్లమెంట్ ఎన్నికలు. మరి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఈ దేశం సురక్షంగా, సుభద్రంగా, సుభిక్షంగా ఉండాలి అంటే మరి మూడోసారి మోడీ రావాలని చిన్న పిల్లల నుండి కూడా పెద్దల వరకు కల్లాల దగ్గర, పొలాల దగ్గర, బాయిల దగ్గర, బడి దగ్గర, గుడి దగ్గర, చౌరస్తాలో ఏం మాట్లాడుకుంటున్నారో మీ అందరికీ తెలుసు. అంతేనమ్మా? మోడీ రావాలి, మోడీ రావాలి, ప్రధాని కావాలి అంటున్నారా లేదా? ఆ ఎన్నిక. మరి ఈరోజు రెండు జాతీయ పార్టీలు పోటీ పడుతున్నాయమ్మా. ఒకటి కాంగ్రెస్ పార్టీ. గతంలో ఈ దేశాన్ని పరిపాలించినప్పుడు ఈ దేశంలో ఉన్న గందరగోళాలు ఏందో మీకు తెలుసు, బార్డర్ పంచాయతీలు ఏందో తెలుసు, బోఫోర్స్ కుంభకోణాలు ఏందో తెలుసు, అనేక అవినీతి కార్యక్రమాలు మీకు తెలుసు. మరి పది సంవత్సరాలుగా మోడీ గారి నాయకత్వంలో, నేతృత్వంలో ఈ భారతదేశంలో జరుగుతున్న పరిపాలనా విధానం, పాలనా విధానం మీ కళ్ళ ముందు ఉంది, మీ గడపలో ఉంది, మీ గుండెలో ఉంది. అది ఆరు కిలోల బియ్యం కావచ్చు, గ్యాస్ కనెక్షన్లు కావచ్చు, ముద్రా లోన్లు కావచ్చు, మా మా నేతన్న కోసం ప్రవేశపెట్టిన దీన్ దయాళ్ హట్కర్ పథకం కావచ్చు, దీన్ దయాళ్ యోజన పథకం కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే మా రైతన్నకు సాలీనా సంవత్సరానికి ఆరు వేల పెట్టుబడి ఇచ్చే కార్యక్రమం కావచ్చు, మా రైతన్న పండించిన ప్రతి గింజ కొనే కార్యక్రమం కావచ్చు, మా రైతన్నకు మద్దతు ధర ఇచ్చే కార్యక్రమాలు కావచ్చు, మరి నేతన్న కోసము, గీతన్న కోసము, మరి మా పేదల కోసము ఒక పేద బిడ్డ ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఏం చేసిందో మీ కళ్ళ ముందు ఉంది. ఉదయం లేవగానే ఈజీఎస్ పనికి పోతే మోడీ గారు కల్పించిన పనులు కావచ్చు, మీ గ్రామంలో ఉన్న అంతర్గత రోడ్లు కావచ్చు, శ్మశాన వాటికలు కావచ్చు, డంపింగ్ యార్డులు కావచ్చు, పెద్దలు వన్నాల శ్రీరాములు గారు వేదికపైకి రావాలి. మరి ఇతరత్ర కార్యక్రమాలు కావచ్చు, మీ కళ్ళ ముందు ఉంది. నేను ఒకటే మీకు చేతులెత్తి మనవి చేస్తున్నా, నమస్కరిస్తున్నా. మరి ఈ దేశంలో ఉన్న మనం భద్రంగా ఉండాలంటే మొదటి బార్డర్ కరెక్ట్ ఉండాలి, ఈ దేశాన్ని కాపాడాలి. ఏ విధంగా మరి మోడీ గారు కాపాడారో మీరు చూశారు. గతంలో గత పాలనలో భారతదేశం నుండి విదేశాలకు వెళితే ఇండియా అంటే ఏ విధంగా చూసేదో మీ అందరికీ తెలుసు. మీ పిల్లలు అమెరికాలో ఉంటేనో, ఆస్ట్రేలియాలో ఉంటేనో, లేదా ఇతరత్ర దేశాల్లో ఉంటేనో మీకు తెలుసు. ఈ రోజు ఏ దేశానికి వెళ్ళినా ఎక్కడ మీదంటే గర్వంగా ఇండియా అని చెప్తే ఎంత గౌరవం వస్తున్నదో కూడా మీకు తెలుసు. భారతదేశ పతాక ప్రపంచ పటంలో భారతదేశాన్ని ప్రథమ స్థానంలో వచ్చిన గొప్ప నాయకుడు మన మోడీ గారు. అదే విధంగా త్రీ సెవెంటీ ఆర్టికల్ కావచ్చు, అదే విధంగా ట్రిపుల్ తలాక్ కావచ్చు, అదే విధంగా ఈ దేశాన్ని ఎవరు కూడా ఏ దేశస్తులు కూడా ఇది కన్నెత్తి చూడని కార్యక్రమాలు కావచ్చు. మొన్నటికి మొన్న మొన్నటికి మొన్న యుక్రెయిన్ లో యుద్ధం జరిగితే మన దేశానికి సంబంధించిన పిల్లలు అక్కడ చదువుకుంటే ఆరు గంటలు ఆరు గంటలు యుద్ధాన్ని ఆపి మన పిల్లల్ని క్షేమంగా తీసుకొచ్చిన ఏకైక మొగోడు మోడీ, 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 మోడీ. ఎవరు ఎవరు ఎవరు? మరి దేశానికి మోడీ కావాలా? మరి గత మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో ఆరు గ్యారంటీలు నాలుగు వందల హామీలు ఇచ్చి మన ఓట్లు దండుకున్న కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ కావాలా? ఒక్కసారి మీరు ఆలోచన చెయ్యాలి. ఇందాకనే చెప్పారు కీర్తక్క గారు, ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఏమైనా అంటే మా అక్క చెల్లెళ్ళు మా అవ్వలు మంచిగా బస్సులో పోవడానికి మాత్రం ఒకటి వచ్చింది, అంతేనా? ఐదు వందలకు గ్యాస్ వచ్చిందా? వచ్చిందా?
కళ్యాణ లక్ష్మిలో లక్ష నూట పదహారుతోటి తులం బంగారం వచ్చిందా? మా రైతన్నకు మద్దతు ధర ఐదు వందలు వచ్చినాయా? మా రైతన్నకు పెట్టుబడిగా రైతు బంధు పదిహేను వేలు వచ్చాయా? మా భూమి లేని రైతుకు పన్నెండు వేలు వచ్చినాయా? రెండు లక్షల రుణమాఫీ జరిగిందా? దయచేసి మా రైతన్నలు, మా యువకులు, మా మహిళలు, మా విద్యార్థులు, మా మేధావులు మీరు ఆలోచన చేయాలి. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో కర్ణాటకలో ఉన్నది, మన తెలంగాణలో ఉన్నది. మరి ఏం హామీలు ఇచ్చే అధికారంలోకి వచ్చిందో ఇప్పుడు కనబడుతుంది, మీరు బాధపడుతున్నారు. మరి ఈ రాష్ట్రానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ ఆ విధంగా హామీలు ఇచ్చి వస్తే మరి దేశ ప్రధానిగా రాహుల్ గాంధీ కావాలంటే ఈ రాష్ట్రంలో ఉన్న, ఈ దేశంలో ఉన్న ప్రజలు ఏ విధంగా ఓటేస్తారో ఒకసారి మీరు ఆలోచన చెయ్యాలి. అందుకే మళ్ళీ మోడీ రావాలి, ఈ దేశం సురక్షంగా, సుభద్రంగా, సుభిక్షంగా ఉండాలని ప్రజలు కోరుకుంటున్నారు. మోడీ ప్రతినిధిగా మరి వరంగల్ పార్లమెంట్ అభ్యర్థిగా మీ ఆశీర్వాదం కోసం వచ్చాను, మీ దీవెనల కోసం వచ్చాను. ఒక సాధారణ కుటుంబంలో పుట్టిన నేను విద్యను అభ్యసించి వ్యాపారంలో స్థిరపడి రాజకీయాలకు వచ్చాను. ఆ రాజకీయాల్లో రెండు పర్యాయాలు వర్ధన్నపేట నియోజకవర్గ ప్రజలు శాసనసభ్యునిగా నన్ను ఆశీర్వదిస్తే ఆ నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకోవడానికి ప్రజల మధ్యలో ఉన్నా, వారి కష్ట సుఖాల్లో ఉన్నా, వారి ఆపద సంపదలో ఉన్నా, నియోజకవర్గ అభివృద్ధిలో ఈ జిల్లాలోనే ప్రథమ స్థానంలో ఉంచిన మా తండ్రి గారి పేర ఆరూరి గట్టిమల్లు మెమోరియల్ ఫౌండేషన్ పేర అనేక కార్యక్రమాలు చేసాం. పేద బిడ్డలకు వైద్య పరీక్షలు, వైద్య అవసరాలు కావచ్చు, విద్యా అవకాశాలు కావచ్చు, మా యువతకు ఉచిత శిక్షణ ఇచ్చి ఉద్యోగ కల్పన కావచ్చు, మా మహిళమ్మ తల్లులకు కుట్టు శిక్షణ ఇచ్చి కుట్టు మిషన్లు ఇచ్చే కార్యక్రమం కావచ్చు, బ్యూటిఫికేషన్ శిక్షణ ఇచ్చే కార్యక్రమం కావచ్చు, మనబడి మన బాధ్యత పేర ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద బిడ్డలకు అల్పాహారం ఇచ్చే కార్యక్రమం కావచ్చు. చాలా కార్యక్రమాలు చేసినాం. ఆ నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకున్నాం. ఇప్పుడు ఈ వరంగల్ ప్రజల రుణం తీర్చుకోవడానికి మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్న మోడీ గారి నేతృత్వంలో, నాయకత్వంలో మీ ప్రతినిధిగా ఈ శాయంపేటను, భూపాలపల్లి నియోజకవర్గాన్ని, వరంగల్ పార్లమెంటును దేశంలోనే ప్రథమ స్థానంలో ఉంచుతాం. ఈ శాయంపేటకు కావాల్సిన వసతులు, ఈ శాయంపేటకు కావాల్సిన వనరులు తప్పకుండా తీసుకొస్తాను. మీ పిఎంజేఎస్ రోడ్డు కావచ్చు, మీ అంతర్గత రోడ్డు కావచ్చు, మా బీడీ కార్మికుల కోసం కావచ్చు, మా నేతన్న కోసం కావచ్చు, మా గీతన్న కోసం కావచ్చు, మీ బిడ్డను మీ ప్రతినిధిగా కేంద్ర నిధులు తీసుకొచ్చి డైరెక్ట్ మీకు అందే విధంగా చేస్తున్నాడు. దయచేసి మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రోజు కేంద్ర ప్రభుత్వం నుండి ఏ వచ్చి ఏది వచ్చినా రూపాయి లేకుండా మీ అకౌంట్ ఓపెన్ చేపించి నేరుగా మీ అకౌంట్ లో వచ్చే విధంగా జరుగుతున్నదా లేదా మా అక్కా చెల్లెలు, మా అన్నదమ్ములు మీరు ఆలోచన చేయాలని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. వరంగల్ పార్లమెంట్ పరిధిలో ఉన్న ఏడు నియోజకవర్గాల అభివృద్ధి కోసం ఒక మేనిఫెస్టో తయారు చేస్తున్నాం. అనేక సంవత్సరాలుగా అనేక సంవత్సరాలుగా ప్రారంభానికి నోచుకొని మన మామూలు ఎయిర్పోర్టును పునరుద్ధరించాలని ఒక సంకల్పంతో ఉన్నాం. మీ చిరకాల కోరిక భూపాలపల్లి వరకు రైల్వే లైన్ రైల్వే లైన్ తీసుకురావాలని, ఈ భూపాలపల్లి ప్రాంతంలో మా నిరుద్యోగ యువతకు ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి శిక్షణిచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, మా మహిళమ్మ తల్లులకు స్వయం ఉపాధితోటి సశక్తితో ఎదగడానికి కేంద్రం నుండి ప్రత్యేక నిధులు తీసుకురావాలి. ఇక్కడ IT hub కానీ, ఎడ్యుకేషన్ హబ్ కానీ ఇంకా అభివృద్ధి చేయడానికి, ఆసియాలోనే అతిపెద్ద మార్కెట్ అయినా ఏనుమాముల ఆ మార్కెట్ ను ఆనుకొని ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ పెట్టాలి. కాకతీయ మెగా టెక్స్టైల్ ఎక్స్పెన్షన్ చేయాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, మా మహిళలకు ఉపాధి కల్పించాలి. చాలా కార్యక్రమాలు ఉన్నాయి. గతంలో మీకు తెలుసు, ఇక్కడి నుండి సరి అయిన ప్రాతినిధ్యం లేకపోయినా గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు దూరదృష్టితో ఈ దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు ఈ దేశానికి సంబంధించినాయని ఈ వరంగల్ మహానగరానికి ఒక అమృత్ పథకం కావచ్చు, ఒక స్మార్ట్ సిటీ కావచ్చు, ఒక హెరిటేజ్ సిటీ కావచ్చు, మరి అనేక కార్యక్రమాలు అనేక నిధులు ఇచ్చారు. ఎన్హెచ్ఏ ఎన్హెచ్ఐకి సంబంధించిన అనేక రోజులు మన రాష్ట్రానికి వచ్చిన పరిస్థితి, మన జిల్లాకు వచ్చిన పరిస్థితి మీకు ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. దయచేసి మీ అందరికీ నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఈ పది సంవత్సరాలు సుభిక్షంగా సుభిక్షంగా సుఖ సంతోషాలతో మన భారతదేశం విరసిల్లుతున్నదంటే ఎలాంటి అవినీతి లేకుండా, ఎలాంటి కుంభకోణాలు లేకుండా ఈ పది సంవత్సరాలు భారతదేశ ప్రజలంతా నా కుటుంబ సభ్యులమే. దేశం కోసం మోడీ, మోడీ కోసం మనం, దేశం కోసం మోడీ కోసం మనం ఈరోజు అండగా ఉండాల్సిన అవసరం ఉంది. మన మన భారత ప్రధానమంత్రి గారు మన కోసం ఏ విధంగా పద్దెనిమిది గంటలు కష్టపడుతున్నారో మీకు అందరికీ తెలుసు. డెబ్బై రెండు సంవత్సరాల వయసులో కూడా మరి ఐదు వందల మీటర్ల లోతుకు వెళ్ళి కృష్ణ భగవాన్ని దర్శించుకొని మరి వచ్చిన పరిస్థితి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఐదు వందల ఇరవై ఏడు సంవత్సరాల క్రితం నిర్మాణంలో ఉన్న అయోధ్య పునర్నిర్మాణం చేసి మీ అందరూ సంతోషించే విధంగా ప్రారంభం చేసిన పరిస్థితి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఈ రోజు ఏ ఇబ్బందులు లేకుండా ఈ దేశంలోని అన్ని వర్గాల ప్రజలు, అన్ని మతాల ప్రజలు సమానంగా సగర్వంగా ఉండాలని కోరుకున్న వ్యక్తి మన మోడీ గారు. మరి దయచేసి మీ అందరికీ నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా. రేపు కాంగ్రెస్ వాళ్ళు కూడా వస్తారు, రేపు బీఆర్ఎస్ వాళ్ళు కూడా వస్తారు, ఎన్నో మాటలు చెప్తారు. మరి ఏది చేయాలో మీరు ఆలోచన చేయాలి. ఆగం కావద్దు, గాయి కావద్దు. మరి ఓటు అనే ఆయుధంతో మన దేశాన్ని కాపాడుకోవాలి, మన దేశ భద్రతను కాపాడుకోవాలి. ఈ దేశమే ఈ రోజు ప్రపంచ దేశాలకు ప్రథమ స్థానంలో ఉన్న పరిస్థితి కూడా ఈ సందర్భంగా నేను మీకు గుర్తు చేస్తున్నా. దయచేసి మా శాయంపేట మండల ప్రతినిధులు కానీ, ప్రజలు కానీ, యువకులు కానీ, మహిళలు కానీ, కార్మికులు కానీ మరి మోడీ గారి నాయకత్వంలో జరుగుతున్న కార్యక్రమాల్ని గుర్తు చేసుకొని, నెమరు చేసుకొని, చర్చించుకొని మరి పదమూడో తారీఖు జరిగే ఎన్నికల్లో ఈ బిడ్డను ఆశీర్వదించాలని మీకు చేతులెత్తి నేను నమస్కరిస్తున్నా. అక్క నీ ఓటెవరికి, చెల్లె నీ ఓటెవరికి, తమ్మి నీ ఓటెవరికి? జై భారత్, జై హింద్, జై తెలంగాణ, జై మోడీ. మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.